భూమాయపై ప్రభుత్వం మరో ఝలకిచ్చింది. వాటిని నిషేధిత భూముల జాబితాలో చేరుస్తూ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ట్వంటీ టూ క్లాజ్ ఏలో ఉన్నందున రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని ఉత్తర్వులిచ్చారు. ప్రభుత్వ ఆదేశాలు వెలువడ్డ కొద్ది గంటల్లోనే భూములను స్వాధీనం చేసుకుని బోర్డులు ఏర్పాటు చేసింది రెవెన్యూ శాఖ. పన్నెండు ఎకరాలకు పైగా పోరంబోకు భూముల్లో హయగ్రీవ సంస్థ విల్లాలు నిర్మించింది. మాజీ ఎంపీ ఎంవీవీకి ఇది దెబ్బ మీద దెబ్బగా చెప్పొచ్చు.
అంతే అంతే, ఎనిమిదే ఎనిమిది.
వృద్ధులు, అనాథలకు ఆశ్రమం, వసతి గృహాల నిర్మాణం కోసం రెండు వేల ఎనిమిదిలో ప్రభుత్వం నుంచి హయగ్రీవ సంస్థ చౌకగా భూములు పొందింది. Endada survey number ninety two by త్రీలోని పన్నెండు ఎకరాల పన్నెండు పాయింట్ ఐదు ఒక ఎకరాల కొండచ పోరంబోకు భూమిలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేసినట్టు జిల్లా యంత్రాంగం గుర్తించింది. నిబంధనలకు ఉల్లంఘనకు పాల్పడి ప్రభుత్వ భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడంతో సర్కార్ తీవ్రంగా పరిగణించింది. సుమారు ఐదు వందల కోట్ల రూపాయల విలువైన భూములను స్వాధీనం చేసుకుంది. ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అందిన వెంటనే నోటీస్ బోర్డులు వెలిశాయి. కంచె వేసేశారు. నిర్మాణ సంస్థకు చెందిన యంత్రాలు, సామాగ్రి ఖాళీ చేయించారు. ఈ ప్రాజెక్టులో విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, వైసీపీ నేత, ప్రముఖ ఆడిటర్ జీవీ సహా పలువురు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ భాగస్వాములు. అధికారం అడ్డుపెట్టుకుని నిబంధనలు ఉల్లంఘించి ప్రభుత్వ భూములతో వ్యాపారాలు చేసి కోట్లు సంపాదించారనేది ఆయనపై వచ్చిన ఆరోపణ. హయగ్రీవ భూములకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన హయగ్రీవ ఫార్మ్స్ అండ్ విల్లా సంస్థకు జిల్లా యంత్రాంగం బిగ్ షాక్ ఇచ్చింది. రిజిస్ట్రేషన్లను నిలుపుదల చేస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రస్తుతం ఈ భూములన్నింటినీ కూడా నిషేధిత భూముల జాబితా ట్వంటీ టూ ఏలో చేరుస్తూ జిల్లా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ ఏదైతే Endada survey number ninety two by టూలో ఉన్న ఈ భూములన్నీ కూడా పన్నెండు పాయింట్ ఐదు ఒక ఎకరాలకు సంబంధించి అత్యంత వివాదాస్పదమైన ప్రాజెక్టుగా మారిపోయింది. గడిచిన పదహారు సంవత్సరాలుగా ఈ భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారనేది ప్రధానమైన ఆరోపణ. ఈ క్రమంలోనే ప్రభుత్వం వీటిని విచారించి కీలక నిర్ణయాలను తీసుకుంది. ఈ భూములన్నింటినీ కూడా ప్రభుత్వానికి దఖలుపరుస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. ఆదేశాలు వెలువడిన వెంటనే జిల్లా యంత్రాంగం ఇక్కడ బోర్డులను ఏర్పాటు చేసింది. జిల్లా కలెక్టర్ పేరు మీద ఇవన్నింటిని కూడా ప్రభుత్వానికి చెందినవిగా నిర్ధారించుకుంటూ బోర్డులను ఏర్పాటు చేయడంతో పాటు ఇనుప కంచెను కూడా వేశారు. మొత్తం ఈ పన్నెండు పాయింట్ ఐదు ఒక ఎకరాలకు సంబంధించిన ప్రాంగణం చుట్టూ కూడా ఇటువంటి ఇనుప కంచెలను ఏర్పాటు చేసి ఇదంతా ప్రభుత్వ భూమిగా ప్రకటించిన నేపథ్యంలో ఇక్కడ లోపల ఎటువంటి కార్యకలాపాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఏదైతే బిల్డర్కి సంబంధించిన మెటీరియల్ అంతటినీ కూడా తీసుకుని.